హాయ్ అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను మీ పూజిత. ఈ రోజు వీడియో అయితే కుల్లల గురించి. కుల్లలు అంటే ఏంటి అని చాలా మంది అడిగారు. సో పిల్లల హెడ్ క్యాప్స్ అయితే కుల్లలు అంటాం మా సైడ్ అయితే. ఇట్లా రెడీమేడ్ గా కాకుండా ఇట్లా స్టిచ్ చేయించిన వాటిని కుల్లలు అని చెప్పేసి అంటాము. సో ఇవన్నీ కూడా స్టిచ్ చేయించినాయి. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా స్టిచ్ చేయించినాయి. కేవలం ఈ టైప్ లో ఉన్నాయి మాత్రమే, ఇట్లా చూసిర్రు కదా, ఈ టైప్ లో ఉన్నాయి మాత్రమే రెడీమేడ్ కుల్లలు అన్నమాట. మీషోలో అయితే ఇవి పర్చేస్ చేశాను. సో ఎవరికైనా కావాలి అంటే నేను కోడ్ ఇస్తాను, అదైతే సెర్చ్ చేయండి, అది వచ్చేస్తుంది. దీంతో పాటు గ్లౌజులు అలాగే సాక్స్ కూడా ఉన్నాయి. కాంబో 4 కాంబో అన్నమాట. సో ఇవి కావాలంటే ఎవరైనా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా ఎట్లా కుట్టిపిస్తారు అక్క, ఏమని అడగాలి అని చెప్పేసి చాలా మంది అడిగారు. సో వాళ్ళ కోసం ఈ వీడియో. ఈ కుల్లలు అయితే ఎవరైనా కుట్టిస్తారు. మీ దగ్గరలో ఉన్న టైలర్ దగ్గరికి వెళ్తే కుల్లలు కుట్టియమని చెప్పేసి అడిగితే వాళ్ళే కొంతమంది ఫ్రీగా కుట్టిస్తారు వాళ్ళ క్లాత్ పెట్టి. లేదు అంటే మీరు ఫస్ట్ అయితే క్లాత్ తీసుకొని వెళ్ళండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే యూస్ఫుల్ అనిపిస్తే వేరే వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.